హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంక బోండాలు చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులో అయితే 2 కప్పులతో అయితే పెరుగు తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా, కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇంక ఇలా కలిపేసుకోవాలన్నమాట. 2 కప్పులు పెరుగు తీసుకున్నాను. కొంచెం పుల్లటి పెరుగు ఉందని చెప్పేసి అయితే ఇంకా బోండాలు అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి ఒకసారి చక్కగా అన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అయితే ఇలా మైదా అయితే ఒక 2 కప్పులు మైదా అయితే కలుపుకోవాలి. చూసుకుని కలుపుకోండి, మరీ పల్చగా కలపకుండా కొంచెం ఈ మాత్రం ఇలా ఉండేలా చూసుకోండి. ఇలా కలిపితే సరిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోండి. ఒకేసారి వేసేస్తే ఏంటంటే సరిగా కలవదు. అందుకని కొంచెం కొంచెం ఇలా వేసేసుకుని ఇలా చక్కగా కలిపేసుకోవాలి. మనం ఇలా బోండాలు వేస్తే వస్తాయా అన్నట్టుగా ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. మనకు తెలిసిపోతుంది, ఇంకా కలిపేటప్పుడే తెలిసిపోతుంది. మరి పల్చగా అయితే కలపకూడదు, కొంచెం ఈ మాత్రం కొంచెం గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది. ఇదైతే నేను ప్రొద్దుట 6 గంటలకైతే ఇంకా లెగ్సి లేవంగానే ఇంక ఇలాగ ఈ పిండి అయితే కలిపేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ మనం ఇలా బోండాలు వేయాలనుకున్నప్పుడు ముందు పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నప్పుడు మిగతా పనులు అయితే చూసుకోండి. మిగతా పనులన్నీ చూసుకుని మనం ఒక 8, 8:30కి అయితే టిఫిన్ రెడీ చేస్తాం కదా, అప్పటికైతే ఈ పిండి అంతా చక్కగా నానిపోతుంది. ఇంకైతే టైం అయితే 8 అవ్వింది. ఇంకా నేను ఇంకా టిఫిన్ రెడీ చేసేద్దాం కదా అని చెప్పేసి దానికంటే ముందు ఏంటంటే మనం చట్నీ రెడీ చేసేసుకోవాలి. చట్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే ఇంకా ఆ పిండి వచ్చేసి ఇంకా కొంచెం సేపు నానుతుంది అనమాట. ఈలోగా పచ్చడి అయితే రెడీ చేసేస్తున్నాను. కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. ఇది ఈ బోండాకి వచ్చేసి ఇలా చట్నీ చేసుకోండి, మరి ఇంక ఉంటుంది, ఇంకెన్ని తింటున్నామో లెక్క తెలియదు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దానికోసం వచ్చేసి ఇంకొక చిన్న అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుని అయితే అందులో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, ఇంకా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ రెడీగా ఉంచుకున్నాను అనమాట నేను. ఆయిల్ అయితే వేడిపోయింది, అందులో జీలకర్ర వేసుకుని ఈ పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కొంచెం పుదీనా ఎండిపోయింది, అయినా కూడా నేను వేస్ట్ చేయకుండా అందులో వేసేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా అందులోనే కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. వేసి అవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి.
పుదీనా ఎప్పుడైనా ఎండిపోయినా సరే పాడేయకండి, దాన్ని అలా ఉంచి దాన్ని కూడా మనం ఇలా పచ్చళ్ళు అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మీకు చక్కగా ఫ్రెష్గా దొరికితే ఇంకా బాగుంటుంది. ఎండిపోయినా కూడా ఏమాత్రం టేస్ట్ ఏం తక్కువ అవ్వదు, చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా మీరు కొబ్బరి ఉంది కదా, ఇందులో ఫ్రై చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అలానే వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఏదైనా మీ ఇష్టం అండి. నేనైతే పచ్చి కొబ్బరే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇది చల్లారిపోయింది. ఇదంతా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట నేను ఇప్పుడు వచ్చేసి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు అక్కడ చేసుకుని పెట్టుకున్నాను కదా, ఇంకా అది కూడా అందులో వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ అందులో వేసేసుకుని అందులో అయితే చట్నీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసి అయితే తీసుకొచ్చేస్తాను నేను. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా, దీన్ని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఈ పచ్చడి కోసమైనా బజ్జీలు ఎక్కువ తినేస్తామండి, అదే బోండాలు ఎక్కువ తినేస్తాము. ఇప్పుడు దీనికి తాలింపు అయితే, తాలింపు కోసం ఇందాక అదే ప్యాన్ ఉంది కదా, అందులోనే నేను మళ్ళీ తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసి అందులో కొంచెం ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని అయితే తాలింపు అయితే పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది ఈ పచ్చడి వచ్చేసి. ఇంక ఇందులో మనం ఏ పల్లీలు కానీ ఏంటది పుట్నాల పప్పు కానీ ఇంకేమీ యూజ్ చేయలేదు, కొబ్బరి మాత్రమే యూజ్ చేసాం. అందుకని చాలా టేస్ట్ బాగుంటుంది. అవి వేస్తే దాని టేస్ట్ వేరే మారిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దేనికన్నా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఇంక ఇలాగా ఉప్మాకి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ బోండాకి వచ్చి ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే వేసేసాను. ఇలా పచ్చడి అది రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసామంటే ఇంక దాని తర్వాత వేడివేడిగా బోండాలు వేసేసుకుని ఇంక తినేయడమేమాట, సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఈ ఆయిల్ వేడయ్యేలోగా ఇక్కడ అయితే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర అయితే వేసేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం బోండా పిండి ఉంది కదా కలిపి అందులో కలిపేసుకోవాలి. మనం అలానే ముక్కలు కట్ చేసి వేసామంటే అవి మనం తినేటప్పుడు కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలైతే ఇంకా వాటి కోసం తినరన్నమాట. ఇలా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేస్తామంటే ఆ పిండిలో చక్కగా ఈజీగా కలిసిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ వేసేసి అయితే ఇంకా అలా కలిపేస్తున్నాను. పిండి అయితే బాగా చక్కగా పులిసింది మంచిగా బాగా. ఎందుకంటే ఎలా చూసినా 3 గంటల టైం పట్టింది కదా వేయడానికి. ఇంకా అవన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుంటున్నాను. మనం వేసిన జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా అందులో చక్కగా కలిపేసాం కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ టెస్ట్ చేస్తున్నాను. అంటే వేడైందా లేదా అని చూస్తున్నాను. ఏంటి ఇంత చిన్న చిన్నవి వేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, మనం ఆయిల్ వేడైందా లేదో చూడాలంటే ఇలా కొంచెం చిన్నవి వేసుకుని చెక్ చేసుకుంటే అప్పుడు మనం ఇప్పుడు చక్కగా వేసుకోవడానికి బాగుంటుంది. ఆయిల్ వేడవకుండా వేసామంటే అది బాగా రాదు. అందుకని ఇప్పుడు ఈ బోండాలు అయితే వేసేస్తున్నాను.
ఆయిల్ అయితే చక్కగా వేడవ్వాలి. వేడైన తర్వాత అయితేనే ఇవి వేయాలి. అప్పుడు అలా పైకి వస్తాయి బోండాలు వచ్చేసి. ఆయిల్ కూడా కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కిందకు ఉందంటే మనం వేసినవన్నీ అలా కిందకు అంటుకుపోతాయి అన్నమాట. ఇలా కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే అవి బోండాలు ఇలా పైన చక్కగా తేలుతాయి చక్కగానే. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ వేసేస్తున్నాను. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటాయండి బోండాలు వచ్చేసి. నేనేం చెప్పక్కర్లేదు, మీ అందరికీ బాగా తెలుసు. ఎంత తినకూడదు తినకూడదు అని ఎంత కంట్రోల్ చేసుకున్నా అసలు కంట్రోల్ చేసుకోలేమండి, అంత ఇష్టంగా ఉంటుంది. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇంకా మామూలుగా టిఫిన్ ఏ ఉప్మా, ఏ సేమియా ఉప్మా, ఇడ్లీ, దోశ అలాంటివి వేసామనుకో లేవరన్నమాట. అదే ఇలాగ మనం గారెలు, పూరి ఇలా బోండాలు వేయండి, అలా మంచి నిద్దట్లో ఉన్నా కూడా ఆ స్మెల్ ముక్కుకి తెలిసిపోయి ఇంకా లేచి వాళ్ళే కంగారు పెట్టేస్తారు టిఫిన్. కానీ మీ పిల్లలు అంతేనా? అలా ఉంటుందన్నమాట. ఈ స్మెల్కి ఎవరికన్నా ఇంకా ఆకలి వేసేస్తుంది. నిద్దట్లో ఉన్న వాళ్ళు కూడా లేచి కూర్చుంటారన్నమాట. ఏదో స్పెషల్ చేసేస్తుంది మా అమ్మ అని చెప్పేసి లెగ్స్ అయితే కూర్చుంటారు. అలాగే అయ్యింది మా పిల్లలు. మా అమ్మ అయితే ముందే వచ్చేసింది. ఇంకా అయ్యిందా అయ్యిందా అని మాత్రం కంగారు పెట్టేస్తారు. ఇంకా ఇవి బోండాలు ఎప్పుడు వేసినా కూడా కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే అది ఎలా చూసినా ఒక 3 గంటలు కొంచెం అలా కలిపేసి పెడితేనే కదా మంచిగా వస్తాయని చెప్పేసి అలా పెడతాం కదా. ఈలోగా టైం చాలా అవుతుంది. ఇంకా చేసేటప్పటికైతే ఇంకా స్మెల్కి అందరికీ ఆకలి వేసేస్తుంది, ఇంకా కంగారు పెట్టేస్తారు అన్నట్టుమాట. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ వేసేసి అయితే ఇంక ఇలా దాన్ని ఇలా తిప్పాలి. గరిటె పెట్టేసి ఇలాగ రౌండ్గా తిప్పినట్లయితే ఇంకా సమంగా ఫ్రై అవుతుంది. ఇలా తిప్పండి చక్కగా, ఇలా పిండి అయితే ఇలా కలిపేసుకోండి, సూపర్గా ఉంటుంది. అప్పుడప్పుడు తినండి. ఇంకా ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయి. ఇంకైతే పక్క తీసేస్తున్నాను. నాకైతే ఏ టిఫిన్ ఇష్టం అని అడిగితే నాకు బోండాలంటే చాలా ఇష్టం అండి. ఎందుకో భలే నచ్చుతుంది. మనం తినకూడదు అన్నది ఏదో ఒక ఐటెం మనకు బాగా నచ్చుతుంది, ఎందుకో తెలీదు. ఇంకా ఒక్కొక్కసారి నేను ఇలా మైదాతో చేస్తాను, ఒక్కొక్కసారి వచ్చేసి ఇంకా గోధుమ పిండితో కూడా చేస్తాను. ఎక్కువ శాతం వచ్చేసి గోధుమ పిండితో చేస్తాను, దోశ పిండితో చేస్తాను. ఎప్పుడన్నా ఇంకా తప్పదు, మనం పక్కాగా ఈ బోండాలంటే ఇలాగే మైదాతో తినాలి అని అనిపించినప్పుడు ఖచ్చితంగా నేను మైదాతో ట్రై చేస్తాను అనమాట. ఇలా వేస్తాను, ఇంకా తప్పదు. ఈ టేస్ట్ ఇంక దేనికి రాదు, దీని తర్వాతనే మిగతావన్నీ మాట. ఇంకా అందుకని ఇంక అప్పుడప్పుడు తినడం తప్పదు. ఎంత బాగా పొంగుతున్నాయి చూసారు కదా. ఇంకా దీనికి తోడు ఇలా మంచి చట్నీ ఒకటి, రుచికరమైనచట్నీ చేసుకున్నామంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకో ఈరోజు వాతావరణం కూడా భలే చల్లగా ఉందన్నమాట. ఇంకా అలాంటి చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడి బోండాలు తింటే చాలా బాగుంటుంది.
మీరేం టిఫిన్ తయారు చేశారు? మీరు ఇంతేనా? అప్పుడప్పుడు ఇలాగైనా వేస్తారు బోండాలు అవి వేస్తారా? ఇంకా అసలు ఆరోగ్యానికి మంచిది కాదని ఇంక చెయ్యరా ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంకా అప్పుడప్పుడు తప్పదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ టేస్ట్ ఏంటో తెలియదండి, అస్సలు తెలియదు. ఎంత టేస్ట్గా ఉంటాయంటే అంత టేస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం మైదా వచ్చి కొంచెం మంచి క్వాలిటీ తీసుకోండి. ఇందులో కూడా మనకి ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ అలా ఏ ఉంటాయంట. అలా కొంచెం మంచిది తీసుకుంటే ఏంటంటే అది కొంచెం పర్వాలేదు మనకి. అది మనం ఆ మైదా తీసుకునే విధానం బట్టి కూడా మనకి ఇలాగ చక్కగా మంచిగా బాగా పొంగి చాలా బాగుంటుంది. ఆ కలర్ఫుల్గా కూడా ఒక మంచి అంటే కలర్ అంటే ఆ పిండి కూడా చాలా వైట్గా బాగుంటుంది. ఆ బజ్జీలు వేసినా కూడా లోపలంతా చక్కగా మంచి వైట్ కలర్లో తెలుస్తుంది, బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకా బజ్జీలు మీకు మధ్యలో ఉడకట్లేదు అలాంటి డౌట్ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రై చేశాక ఇవన్నీ పక్కకు తీసేసుకోండి. ఇవన్నీ పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ అవన్నీ కలిపి ఆయిల్లో మళ్ళీ ఫ్రై చేయండి. అప్పుడు ఏమన్నా మధ్యలో ఏమన్నా ఉడకలేని ఏమన్నా ఉంటే అవి కూడా చక్కగా ఉడికిపోతుంది. నాకైతే ఇంకా అదేం ఉండదు, ఎందుకంటే నేను చేసి చేసి నాకు అలవాటు అయిపోయినాయి. ఇంకా అందుకని ఇంకా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. మధ్యలో ఇంక ఉడకలేదు అలాంటి ఇలాంటివి ఏమీ ఉండవు. చాలా చాలా సాఫ్ట్గా మధ్యలో చాలా సాఫ్ట్గా ఉడికి చాలా బాగుంటుంది బోండాలు వచ్చేసి. కొంచెం తెలియని వాళ్ళు, కొంచెం చేసే వాళ్ళు, కొత్త వాళ్ళు అలాగైతే కనుక కొంచెం వాళ్ళైతే ఒకసారి తీసేసి మళ్ళీ రెండోసారి అయితే వేసేసేయండి. ఇంతేనండి ఈరోజు మా టిఫిన్ వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది కదా మరి.